హైదరాబాద్ను మరింతగా అభివృద్ధి చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తోంది. ఇందులో భాగంగా ఢిల్లీ, ముంబై, చెన్నై, కోల్కతా వంటి ప్రధాన నగరాలతో సమానంగా హైదరాబాద్ను తీర్చిదిద్దడంలో హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్డును తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన సంగతి తెలిసిందే. తెలంగాణ సూపర్ గేమ్ చేంజర్గా దీన్ని నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ఉన్న ఔటర్ రింగ్ రోడ్డుకు సుమారు నలభై కిలోమీటర్ల దూరంతో రెండు భాగాలుగా ఈ ప్రాజెక్టును నిర్మిస్తున్నారు. ఉత్తర భాగం సంగారెడ్డి నుంచి గజ్వేల్, భువనగిరి, చౌటుప్పల్ వరకు నిర్మిస్తున్నారు. ఈ భాగం సుమారు నూట యాభై ఎనిమిది కిలోమీటర్ల పొడవు ఉంటుంది. దక్షిణ భాగం చౌటుప్పల్ నుంచి కంది వరకు ఓఆర్ఆర్కు సమాంతరంగా నిర్మించబడుతుంది. ఈ భాగం సుమారు నూట ఎనభై రెండు కిలోమీటర్ల పొడవు ఉంటుంది. మొత్తంగా దాదాపు మూడు వందల నలభై కిలోమీటర్ల పొడవుతో రింగ్ రోడ్ను నిర్మిస్తున్నారు. తాజాగా ఆర్ఆర్ఆర్ ప్రాజెక్ట్ అంశంలో కీలక ముందడుగు పడింది. ఆర్ఆర్ఆర్ ఉత్తర భాగానికి సంబంధించిన సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక ఎట్టకేలకు కేంద్రానికి చేరింది. జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఎన్హెచ్ఏఐ డిపిఆర్ను కేంద్రానికి సమర్పించింది. ఉత్తర భాగంలోని రహదారుల నిర్మాణానికి ఎనిమిది వేల కోట్లు, భూసేకరణ కింద ఇవ్వాల్సిన నష్టపరిహారానికి అదనపు నిధులు అవసరమని డిపిఆర్లో పేర్కొన్నట్లు సమాచారం. ప్రస్తుతం ఈ D P R project appraisal technical scrutiny committee చెంతకు చేరింది. ఈ కమిటీ ఆమోదం లభించిన తరువాత D P R public private partnership appraisal కమిటీకి వెళ్తుంది. ప్రాజెక్ట్ నిర్మాణం, వ్యయం, ఆదాయం సహా పలు కీలక అంశాలపై ఈ కమిటీ సమీక్షిస్తుంది. ఈ కమిటీ కూడా ఆమోదిస్తే ఫైలు కేంద్ర కేబినెట్ ముందుకు వెళుతుంది. అదే చివరి దశ. ఈ రహదారి వల్ల దేశవ్యాప్తంగా ఎంత మేర రవాణా జరుగుతుంది, రాబడి ఎలా ఉంటుంది సహా వివిధ అంశాలపై కేంద్ర మంత్రివర్గం సమగ్రంగా చర్చిస్తుంది. అయితే ఆయా అంశాలను పరిశీలించాకే ఆర్ఆర్ఆర్ను మంజూరు చేసిన నేపథ్యంలో కేంద్ర కేబినెట్ ఆమోదం త్వరగానే లభిస్తుందని ఎన్హెచ్ఏఐ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. మొత్తంగా రెండు వేల పదహారులో రాష్ట్రానికి మంజూరైన ఆర్ఆర్ఆర్ ప్రాజెక్టులో ఉత్తర భాగం ఏళ్ల తర్వాత కీలక దశకు చేరుకుందని అధికారులు అంటున్నారు. ఆర్ఆర్ఆర్ ఉత్తర భాగం సంగారెడ్డిలో మొదలై చౌటుప్పల్ వరకు నూట అరవై ఒక్క కిలోమీటర్ల మేర ఉందన్న విషయం తెలిసిందే.